సేవకు ప్రతిరూపం జైన్ దంపతులంటే అతిశయోక్తి లేదని మాజీ ఉప ముఖ్యమంత్రి ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని అన్నారు. గురువారం శ్రీరామ్నగర్లోని క్యాంపు కార్యాలయంలో కోఆప్షన్ సభ్యులు నేత విజయ్ కుమార్ జైన్ దంపతులు వివాహ వార్షికోత్సవం సందర్భంగా పేదలకు తమ వంతు సాయంగా పలు సేవా కార్యక్రమాలను నిర్వహించారు. దానిలో భాగంగా పలువురు దివ్యాంగులకు ట్రై సైకిల్స్ను మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్లనాని చేతుల మీదుగా అందజేశారు. అలాగే వృద్ధులకు చీరలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆళ్లనాని వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ప్రతినిత్యం ఏదో ఒక చోట ఏదో ఒక సేవా కార్యక్రమం చేస్తూ అందరికీ ఉపయోగపడుతున్న జైన్ దంపతులను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్, డిప్యూటీ మేయర్లు Gudidesi Srinivas, Nokapayya Sudheer Babu, AMC chairman Nerusu Chiranjeevulu, cooption సభ్యులు Munula John Gurunath, AP medical board council director doctor Dirsala Varaprasad మరియు పలువురు కార్పొరేటర్లు పాల్గొని జైన్ దంపతులకు వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ వారు చేస్తున్న సేవా కార్యక్రమాలను ప్రత్యేకంగా అభినందించారు.
మీరు ఎక్కడికి పేరు లేదు కదా, ఆగండి.
నువ్వు రామ్మా, నువ్వు వచ్చే.
అర్థం చేసుకోండి.
నువ్వు వచ్చే, వచ్చే.
మీరే
ఇద్దరున్నారా? నువ్వు రామా?